దర్శనం మంచిగా అయింది. టైం 8 నుంచి 8:30 దర్శనం టైమింగ్స్.
దర్శనం మంచిగా ఫ్రీ లైన్లో పోయినాం సార్.
ఫ్రీ లైన్లో చాలా దిగ్ అయిపోయింది లాస్ట్ మనమే ఇంకా.
100 రూపీస్, 150 అట్లనే free line.
Free line.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి కాణిపాకంలో అయితే ఉన్నాం. నిన్న నైట్ లేట్ అయిపోయింది. 9 టోల్ గేట్లు అయితే దాటినాం మనం. 9 టోల్ గేట్లు అయినాయి హైదరాబాద్ నుంచి కాణిపాకం వరకు. ఇప్పుడు రూమ్ అయితే తీసుకున్నాం, ఒకటే రూమ్ తీసుకున్నాం. 1100 అనమాట రూమ్ వచ్చేసి. క్లాక్ 10:45కి వచ్చినాం. ఈ 11కి రూమ్ తీసుకున్నాం. దర్శనానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టెంపుల్కి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. లిఫ్ట్ ఉంది ఇక్కడ, థర్డ్ ఫ్లోర్లో అయితే, సెకండ్ ఫ్లోర్లో అయితే తీసుకున్నాం. Third floor. Third flora? Okay okay, bye bye. నడు టెంపుల్కి అయితే వెళ్తున్నాం. టెంపుల్స్ ఫోన్ అలౌడ్ అయితే ఉండేవి, చూద్దాం. లిఫ్ట్లో అయితే ఉన్నాం మేము అందరం. Good morning friends.
Good morning
childrens. Good morning childrens.
Good morning
childrens. నడవండి, పోదాం. టెంపుల్ కాడికి అయితే వెళ్తున్నాం దర్శనానికి, చూద్దాం. అక్కడ రూమ్ అయితే తీసుకున్నాం, ఇక్కడికి వెళ్ళి వచ్చినాం నైట్. చలో నాడు పూలు అమ్ముతున్నాం. 8 అవుతుంది పొద్దున మార్నింగ్. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం, చూద్దాం మనం. ఇక్కడైతే లగేజ్ రూమ్ ఉంది, లగేజ్ రూమ్ పెట్టుకోవచ్చు బ్యాగ్స్ ఏమన్నా ఉంటే. అక్కడ షాప్స్ ఉన్నాయి. క్లాక్ రూమ్ ఇక్కడ ఉంది, బ్యాగ్స్ కానీ లగేజ్ కానీ పెట్టుకోవచ్చు మనం, హెల్మెట్ కానీ. క్లాక్ రూమ్, చెప్పుల షాప్ ఇక్కడ పక్కన ఉన్నట్టు.
స్వాములు చాలా మంది ఎవరు సార్. గుండం దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. గుండం కాడ వాటర్ ఉన్నాయి, చూద్దాం. గుండం దగ్గర ఇట్లా ఉంటాయి. వాటర్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడైతే మనం కాలు కడుక్కొని దర్శనంకి అయితే వెళ్దాం. చాలా నీట్గా ఉన్నాయి వాటర్ అయితే. దర్శనంకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ 150 రూపీస్ ఉంది. శ్రీజ్ఞ దర్శనం డైరెక్ట్ లోపల. ఇక్కడ వచ్చేసి సెల్ ఫోన్స్ పెట్టుకోవాలి. లెఫ్ట్ సైడ్ మనకి సెల్ ఫోన్స్ లోపలికి అయితే తీసుకెళ్ళారు. ఫస్ట్ అయితే సెల్ ఫోన్ కెమెరా పెట్టేసి దర్శనానికి అయితే వెళ్దాం. హాఫ్ అన్ అవర్ 15 నిమిషాలు టైం ఉంది. మొబైల్ లాకర్ అయితే పెడుతున్నాం. ఇక్కడ వచ్చేసి కెమెరా, మొబైల్ అన్ని లోపల. కాణిపాకం వినాయకం దర్శనం అయిపోయింది. ఇక మా వాళ్ళు అయితే దర్శనం మంచిగా ఫ్రీ లైన్లో పోయినాం ఈసారి.
ఫ్రీ లైన్లో చాలా దిగ్ అయిపోయింది. లాస్ట్ మనమే, ఇంకా ఇంకొకరు లేరు.
ఫ్రీ లైన్లో చాలా బాగా అయింది ఫ్రీగా దర్శనం. లాస్ట్ మనమే 100 రూపీస్, 150 అట్లనే ఫ్రీ లైన్ అంతే.
ఫ్రీ లైన్
మూడు 100లో పోదాం అనుకున్నాం, కాకపోతే 150లో.
8:30కి లాస్ట్ ఉంటుంది.
8:30కి last half an hour break.
9
9కి open, 1 అవర్ వెయిట్ చేయాలి.
9:30, 1 hour wait చేయాలి 9:30 దాకా.
ఒక 10. ఇక్కడ వినాయకుడు ఉంటాడు, మొక్కేద్దాం. కొబ్బరికాయలు గిట్ట కొట్టేది ఇక్కడ కొట్టచ్చు. వాడు మొక్కుతున్నాడు. గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై. కొంచెం బొట్టు పెట్టిరా?
లైన్ ఇది వచ్చేసి సిగ్న దర్శనం.
దర్శనం కంప్లీట్ అయ్యింది.
దర్శనం మంచిగా అయింది. టైం 8 నుంచి 8:30 దర్శనం టైమింగ్స్. మంచిగానే ఫ్రీ దర్శనంలో వెళ్ళిపోయినాం మేము.
మళ్ళీ గంట సేపు అయితే ఆగాలి.
ఇంకో 1 అవర్ తర్వాత మళ్ళీ 9:30కి స్టార్ట్ దర్శనం.
ఓకే. 150, 100, 100 ఇక్కడ ముందు ఉంది. ఇది 100 రూపీస్ లైన్. ఇది వచ్చేసి 150 ముందుకెళ్ళి ఉంది. ఫ్రీ దర్శనం బ్యాక్ సైడ్ ఉంది. ఇది 100 రూపాయల దర్శనం. ఇది 100 రూపీస్ ఇట్లా పోవాలి. ఇది 100 రూపాయల లైన్. ఇగో ఇట్లా అక్కడ సెల్ ఫోన్స్ ఉన్నా అక్కడ పెట్టేస్తారు. ఇట్లా అని పైకి వెళ్ళి రావాలి. ఫ్రీ దర్శనం బ్యాక్ సైడ్కి వెళ్ళి టైమింగ్ ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి టైమింగ్, ఇది టెంపుల్ టైమింగ్. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే యూజ్ అవుతుంది మీకు. ఇక్కడ సెల్ ఫోన్లు అయితే లాకర్లు అయితే పెట్టేసేయాలి. మేమైతే ఇప్పుడు మళ్ళీ లాకర్ నుంచి తీసుకొని వీడియో అయితే షూట్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఫ్రీ లైన్. ఇది ఫ్రీ లైన్ చాలామంది ఉన్నారు. ఇప్పటిదాకా ఫుల్ ఖాళీ ఉండే, లోపల ఇంకా ఓపెన్ చేయలే. ఇది వచ్చేసి ఫ్రీ లైన్. ఇది ఇందాక ఖాళీ ఉండే, ఇంకా 1 అవర్ టైం ఉంది. అది 8:30 to 9:30 close అయిపోతుంది. ఇప్పుడు ప్రసాదం అయితే అక్కడ ఇస్తారు, చూద్దాం. సాములు అయితే చాలామంది ఉన్నారు ఈసారి. మా వాళ్ళు అయితే ప్రసాదం తీసుకుందాం అని అనుకుంటారు, చూద్దాం. పులిహోర, లడ్డు. ఇందాక పులిహోర లేకుండే, ఇప్పుడే వచ్చింది. ఓకే, అవసరం. లడ్డు ప్రసాదం కౌంటర్ మావిడ వేయండి. స్వాములు చూడండి చాలామంది ఉన్నారు ఇక్కడ. అంతా శబరిమల ప్రయాణం. ఫస్ట్ కాణిపాకం దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి ఇది బై ఎంట్రన్స్ ఎగ్జిట్. ఇది ఎగ్జిట్ ఇటుకెళ్ళి వచ్చినాం మనం బ్యాక్ సైడ్. ఇక్కడైతే క్యాలెండర్స్ అన్నీ అమ్ముతారు. ఇక్కడ గోశాల ఉంది. పూజ చేసుకునే వాళ్ళు ఉంటే గోశాల పూజ చేసుకోవచ్చు. రావుకి అక్కడ గోశాల ఉంది, పూజ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. మనం లడ్డు ప్రసాదం కౌంటర్ లైన్ నిలబడ్డాం. మళ్ళీ ఒకసారి మా వాడు నిలబడ్డాడు, చూద్దాం.
2 లడ్డూలు, 4 ఒక 2 పులిహోరలు చాలు. చిన్న లడ్డు వచ్చేసి 80 గ్రామ్స్ 15 రూపీస్, వడ 10 రూపాయలు, లడ్డు కవర్ 5 రూపాయలు, పులిహోర 10 రూపాయలు. 4 పులిహోర, 4 అభిషేకం లడ్డు, 4 వడప్పలు. వడప్పలు వడప్పలు.
ఇంకో లడ్డు అయిపోతుంది కానీ ఆడ ఒక కవర్ ఉంటుంది.
శివాలయం అయితే దర్శించుకుందాం. ఇప్పుడు నా ప్రసాదం తీసుకొని ప్రసాదం తినేసి ఇక్కడ పక్కనే శివాలయం టెంపుల్ ఉంటుంది. శివాలయం టెంపుల్ని అయితే దర్శించుకోవాలి కాణిపాకం. ఇక్కడ అన్ని Kanipakam temple లోపల అయితే వినాయకుడు పలు రకాల్లో మనకి దర్శనం అయితే ఇస్తారు. చూద్దాం ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్దాం. శివాలయం టెంపుల్కి అయితే వచ్చినాం మనం. గుడి టెంపుల్ పక్కనే ఉంటుంది. అన్ని ఇక్కడ విగ్రహాలు అయితే ఉంటాయి. చూద్దాం, లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. శివాలయం దర్శించుకుందాం. అట్లనే గణపతి విగ్రహాలు అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, లోపలికి అయితే వెళ్తున్నాయి. ఇది వచ్చేసి శివాలయం టెంపుల్, లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ అయితే ఒక్కొక్క అవతారంలో అయితే మనకి దర్శనం అయితే ఇస్తారు స్వామివారు. విగ్రహాలు అయితే పెట్టిరు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ అమ్మవారు, అక్కడ ఇంకా చాలా ఉన్నాయి విగ్రహాలు.
ఇక్కడ అమ్మవారు, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, అక్కడ గణపతి. దర్శనం కంప్లీట్ అయిపోయింది. కాణిపాకం శివాలయం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్న నుంచి బయలుదేరితే ఇవాళ అయితే అయిపోయింది దర్శనం. It's day 2 అనమాట. ఇది day 2 morning. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో టెంపుల్కి అయితే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, కంటిన్యూ అయితే. ఇప్పుడైతే టిఫిన్ చేయాలి ఫస్ట్. ఫస్ట్ టిఫిన్ చేసినాక రూమ్. అక్కడ శివాలయం టెంపుల్, ఇక్కడ వినాయకుని టెంపుల్. ఇప్పుడైతే టిఫిన్ చేస్తే వేయాలి మనం. టిఫిన్ చేయడానికి మా వాళ్ళు అయితే వెయిటింగ్, వీళ్ళు అయితే మెల్లగా వస్తారు. బట్టలు చదువుకురా, చలో నాడు. కాణిపాకంలోనే ఉంటారా?
ఉండాలని ఉంది ఇక్కడ, బాగుంది.
బాగుంది కదా, ప్రశాంతంగా ఉంది.
నెక్స్ట్.
అరే ఇక్కడ ఒక హోటల్ ఉంది, ఇంకో హోటల్ ఉండే ఎదురుగా తీసేసిర్రు. ఇది అంతా పార్కింగ్ చేసినారు. ఇక్కడ హోటల్ ఉండే ఇంతకుముందుకు, తీసేసిర్రు అంతా హోటల్ అంతా పార్కింగ్ చేసిర్రు. ఇప్పుడు అంతా మొత్తం పార్కింగ్ చేసిర్రు. ఇక కాణిపాకం పార్కింగ్ అంత అన్ని బస్సులు పడతాయి. కాణిపాకం పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. అన్నీ అప్పుడు రోడ్ల మీద పెడుతుండే, ఇప్పుడు పార్కింగ్ వచ్చేసి మంచిగా అయిపోయింది. అలా ఇప్పుడైతే ఇక్కడైతే మా హోటల్కి ఎదురుగా ఓయూ రూము, ఓయూ రూమ్కి ఎదురుగానే టిఫిన్ సెంటర్ అవుతుంది పక్కనే. ఇక్కడ తినేసి బయలుదేరుతాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి.